జయతు సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఆరోగ్యం విద్వత్తా సజ్జన మైత్రి మహాకులే జన్మ స్వాధీనతా చ పుంసాం మహదైశ్వర్యం వినాప్యర్థరే. ఆరోగ్యము, పాండిత్యము, సజ్జన స్నేహము, మంచి కులములో పుట్టుట, పరాధీనత లేకుండుట, ధనము లేకున్నా కూడా ఇవి ఉన్నట్లయితే గొప్ప ఐశ్వర్యం అవుతుంది. కాబట్టి నేను కోటీశ్వరుణ్ణు అని చెప్పుకుంటూ పాండిత్యరహితుడై, ఆరోగ్యహీనుడై, దుర్జన స్నేహి అయి, మంచి కులంలో పుట్టక పరాధీనతతో బతకడం అనేది ఏదైతే ఉన్నదో ఇవి ఐశ్వర్యానికి కారకాలు కావు. ఐశ్వర్యం కావాలంటే పాండిత్యం ఉండాలి, మంచి కులంలో పుట్టాలి, మంచి పనులు చేయాలి అని ఈ విధంగా సంస్కృత అలంకారికులు మనకు చెబుతూ ఉన్నారు.